Hi friends, welcome to syed farms అండి. ఈ వీడియో మనకు కడప జిల్లా కాజీపేట టౌన్ నుండి సయ్యద్ గారు పంపించారండి. వాటి వివరాలు వెళితే ప్యారెట్ బీక్ లాంగ్ టైల్కి సంబంధించిన ఒక పుంజు అయితే అమ్మకానికి వచ్చిందండి. పుంజు వివరాలు వెళితే రంగు కాకి డేగా, ఎత్తు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మధ్యలో ఉంటుంది. మంచి ఎత్తు గల పుంజు, బరువు మూడున్నర కేజీ, వయసు పద్నాలుగు నెలలు, ధర ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇదైతే ఖచ్చితమైన ధర కాదండి, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. ఇక రవాణా విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి రవాణా చేయగలను అని చెప్పారండి. మీలో ఎవరైనా ఖచ్చితంగా తీసుకోవాలి అనుకున్నట్లయితే అన్నగారి నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తానండి, వారికి కాల్ చేసి మాట్లాడగలను ఫ్రెండ్స్. పుంజు వివరాలకు వెళ్తే మంచి రింగునస్ గల పుంజు అండి. మంచి పుంజు, రంగు కూడా మంచి రంగు అండి, రేర్ కలరు, కాకిడేగా, ఎక్కడ బొంగు తెలుపు అన్నది లేదండి. మంచి డబల్ బాడీ గల పుంజు అండి ఇది. ఎవరైనా మంచి బాగా చాకున్న అయితే బాగా పనికొస్తుందండి. మీలో ఎవరైనా ఖచ్చితంగా తీసుకున్న తీసుకోవాలి అనుకున్నట్లయితే అన్నగారికి ఫోన్ చేయండి. ఊరికూరికే ఫోన్లు చేసి విసిగించొద్దు అని చెప్పారు.
ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు.